Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్య భాగము రెండవ లైన్ నేను చదువుతాను. వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. యెహోవా కనుదృష్టి లోకమంతట సంచారము చేయుచున్నది, యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్లారా, దైవ జనమ, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు సూటిగా ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క కనుదృష్టి అంట దేశమంతా సంచరిస్తూ ఉందంట. ఈ రోజున నన్ను ఎవరు చూడట్లేదు, నా పరిస్థితి ఎవరు గమనించట్లేదు అని నువ్వు వెక్కి వెక్కి ఏడుస్తూ, ఎవరు లేరు, దేవుడే లేడు అన్నట్లుగా నీ జీవితంలో వేసారిపోయావా? ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక ప్రత్యేకంగా ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను గమనిస్తున్నాను, నేను నిన్ను చూస్తున్నాను. అంటే మన రాష్ట్ర పరిస్థితి తెలియాలి అని అంటే అంతా తెలియకపోయినా కొంత గొప్ప రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి తెలుస్తుంది. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులన్నీ చంద్రబాబు గారికి తెలుస్తుంది. మరి ఈ యొక్క ప్రపంచ పరిస్థితి అంతా కూడా దేశంలో ఇన్ని వేల మంది, ఇన్ని కోట్ల మంది ఉన్న ప్రజలను ఒక్కొక్క వ్యక్తిని తేరి చూడాలి అని అంటే ఇది మానవునికి సాధ్యమైన పని కాదు. దేవుడు ఒక్కడే ప్రతి మనిషిని తేరి చూస్తాడు అనే వాక్య సత్యం నీవైనా నేనైనా నమ్మక తప్పదు. దేవుడు సూటిగా అంటున్నాడు, దేవుని బిడ్డ, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నా దగ్గరికి వచ్చావు, నా మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నావు. నేను నిన్ను చూడ చూడట్లేదు అనుకుంటున్నావా? నేను నిన్ను మర్చిపోయాను అనుకుంటున్నావా? నేను నీ కుటుంబాన్ని, పిల్లలను విడిచిపెట్టేశాను అనుకుంటున్నావా? నువ్వు ఎప్పుడూ అలా అనుకోవద్దు.
ఎవరనుకోవాలో తెలుసా? నిరీక్షణ లేని వాళ్ళు అనాలి. ఎవరనాలో తెలుసా? దేవుణ్ణి నమ్మని వారు అనాలి. నేను అంటాను, ఈ ఉదయకాలం ఒకవేళ నీవు కూడా మరతి తప్పి ప్రవర్తిస్తూ మరతి లేనివాడిగా, మతి స్థిమితం లేనివాడిగా దేవుడు ఉన్నాడా? దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్న, దేవుడు ఉంటే నన్ను ఎందుకు చూడడు అనే ప్రశ్న, దేవుడు చూస్తే నన్ను ఎందుకు మార్చడు అనే ప్రశ్నతో తల్లడిల్లిపోతున్నావా? ఇక్కడ నీకు ఒక క్లారిఫికేషన్ ఇస్తాను, గమనించు. దేవుడు అసలు ఎవరిని చూస్తాడు? ఈ భూప్రపంచంలో అందరినీ చూస్తాడు, కరెక్టే. అందరూ చదువుతారు, పాస్ అవుతారా? అందరూ స్కూల్కి వెళ్తారు, ఏమండి పాస్ అవుతారా అండి? అందరూ ఎగ్జామ్ రాస్తారు, జయాన్ని పొందుకుంటారా? అందరూ కంపెనీలు పెడతారు, సక్సెస్ అవుతారా? అందరూ ట్రైనింగ్కి వెళ్తారు, విజయాన్ని సాధించగలరా? కొందరు, కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. అలానే దేవుడు కూడా ఇక్కడ ఒక చక్కటి మాట అండి, ఆ గమనించండి. ముప్పై మూడవ సంకీర్తన పంతొమ్మిదవ వాక్యాన్ని ఒకసారి చదివితే నీకు క్లారిఫికేషన్ అక్కడ కనబడుతుంది. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది నిలుచున్నది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. దైవజనమా, ఈ యొక్క చదవబడిన వాక్య భాగంలో దేవుడు ఎవరిని చూస్తున్నాడు, దేవుడు ఏ వ్యక్తి మీద కనుదృష్టి నిలిపి ఉన్నాడు అని చక్కగా కీర్తనకారుడు రాయించి పెట్టాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరు ఉదయకాలము లేచి కృప కొరకు కనిపెట్టుకుంటారో, నిశ్చయముగా దేవుడంట వారిని చూస్తున్నాడంట. భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కొదువై ఉండదు. కృపను పొందినవాడు ఎలాంటి అగాధాల సమస్యలనైనా దాటి అద్దరికి క్షేమంగా వెళ్ళగలడు. ఈ ఉదయకాలం నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయభక్తులు కలిగి ఉన్నావా? అసలు దేవుడు చూస్తున్నాడనే భయము భక్తి మనలో ఏమైనా ఉందా? రెండు వేల ఇరవై ఐదులో విడిచిపెట్టి నడిచేవేమో. ఈ సంవత్సరం అయినా నూతన సంవత్సరంలో నూతన స్వభావం కలిగి భయభక్తులు కలిగి ప్రతి ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో కృప పొందుకునే వ్యక్తిగా నువ్వు ఉంటే ఆయన నిన్ను చూడడం ప్రారంభిస్తాడు. నీ కొమ్ము దయతో హెచ్చించడం ప్రారంభిస్తాడు. నీ చదువు, నీ కుటుంబం, నీ వ్యాపారం, నీ చేతి పని ప్రభు అధికముగా హెచ్చించునుగాక. భయపడొద్దు, కలవరపడొద్దు. మొదట నీవు భయభక్తులు కలిగి కృప కొరకు కనిపెడితే శాశ్వతమైన కృప నీ ప్రతి అవసరత తీర్చి కృపాక్షేమములతో నీ కుటుంబాన్ని ఊరేగించునుగాక. ఆమెన్. Thank you.
తలవంచండి, చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహాపరిశుద్ధుడా, ఈ భూమి మీద ప్రతి మనిషిని చూస్తున్నావని, నువ్వు చూడాలనంటే భయభక్తులు కలిగి కృప మీద ఆధారపడి ఉండాలని చెప్పారు. ఈ బిడ్డలు వాక్యం విన్న ప్రతి బిడ్డ ఆధారపడి జీవమును, శాశ్వత కృపను పొంది ప్రతి అవసరత మహిమలో తీర్చమని యేసునామాన అడుగుచున్నాము తండ్రి, amen. Thank you. God bless you. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఆమెన్.